నమస్కారం అండి. విజయవాడ సిటీలో ఫాస్ట్గా గ్రో అవుతున్న ఏరియా పెనమలూరు. ఈ పెనమలూరులో హరివిల్లు ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్ వారు అందిస్తున్న మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో open plots, independent house, apartments కొరకు సైట్ విజిట్స్ అయితే ప్రారంభమైనాయి. ఈ వెంచర్ వచ్చేసరికి పెనమలూరు నుండి వణుకూరు వెళ్లే రోడ్లో ఉంది. ఈ వణుకూరు టు పెనమలూరు రోడ్ను కూడా 60 ఫీట్గా డెవలప్ చేయబోతున్నారు. రాబోయే రోజుల్లో విజయవాడ టు మచిలీపట్నం నేషనల్ హైవేను 6 లైన్గా అభివృద్ధి చేయబోతున్నారు. మన ప్రాజెక్ట్కి దగ్గరలో 200 feet inner ring road కూడా రాబోతుంది. ఈ ప్రాజెక్ట్కి అతి దగ్గరగా VR Siddhartha engineering college, Dhanekula engineering college, Bloomingdale international school లాంటివి ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. ఇక ఈ ప్రాజెక్ట్ ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే క్లబ్ హౌస్తో పాటు entrance arch, 10 feet height compound wall, 24/7 security, main road నుంచి ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా 40 ఫీట్ రోడ్స్గా, సీసీ రోడ్స్గా అభివృద్ధి చెందబోతున్నాయి. మంచి ఆహ్లాదకరమైన avenue plantation, water tank with tap connection for every plot, drainage system, 3 phase electrical with LED street lights. మీ మరిన్ని విషయాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న